ఓం శ్రీ మాత్రేనమః. నా వరలక్ష్మి వ్రతం కోసం నేను తయారు చేసి పెట్టుకునే పూజా సామాగ్రి. వాళ్ళు అవి పెట్టుకుంటున్నారు, వీళ్ళు అవి పెట్టుకుంటున్నారు అని మనం ఏం పెట్టుకోని అవసరం లేదండి. మనకి ఎంత స్తోమత ఉందో అంతే మనం పెట్టుకోవాలి. మనం ఈ పూజ కోసం ఎలాంటి అప్పులు చేసి లేనిపోని ఆర్భాటాల కోసం పోవద్దు. మనం మంచి మనసుతో పసుపు కొమ్ము కట్టినా సరే ఆ అమ్మవారు తప్పకుండా మనల్ని అనుగ్రహిస్తారు. ఈ పూజ కోసం నేను నా దగ్గర వన్ రూపీ నోట్లు, టెన్ రూపీ నోట్స్ ఉన్నాయి, అవి పెట్టుకుంటున్నానండి అమ్మవారి దగ్గర. అమ్మవారి కోసం చీర, బ్యాక్గ్రౌండ్ కోసం ఒక క్లాత్ తీసుకున్నాను. అలాగే అమ్మవారి కింద వేయడానికి బ్లౌజ్ పీస్, మనం కూర్చునేందుకు ఒక మ్యాట్, వీటితో పాటు కలసం కోసం ఒక చెంబునైతే రెడీ చేసి పెట్టుకోవాలండి, అష్టలక్ష్మి చెంబు. వీటితో పాటు కొన్ని బ్యాంగిల్స్, పసుపు కుంకుమలు, కొన్ని బ్లౌజ్ పీసులు. మన స్తోమతకు తగినట్టు ఏదైనా ఇచ్చుకుంటే మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటామండి. వీటితో పాటు కలసం కింద వేసేందుకు బియ్యం, కొమ్ము శనగలండి. ఇవి చాలా ఇంపార్టెంట్. ఫలదానంలో ఇవి మాత్రం కంపల్సరీ ఉండాలి. వీటితో పాటు లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన గవ్వలు, గోమతి చక్రాలు, చిట్టి గాజులు, గులివింద గింజలు, తామర గింజలు, ఇంకా మన దగ్గర ఏమేమి ఉన్నాయో అన్నీ పెట్టుకోవచ్చండి పూజలో. వీటితో పాటు కనకధార స్తోత్రం చదివేటప్పుడు మనం కాయిన్స్ వేస్తూ ఉండాలి. వాటి కోసం నేను కొన్ని కాయిన్స్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. నా దగ్గర కుబేర కొంచెం లేదండి, అందుకే నేను ఒక చిన్న బౌల్లో ఇలా కాసులు వేసి పెట్టుకున్నాను. నేను రీసెంట్గా కామాక్షి దీపాలు తీసుకున్నాను, అవి పూజలో వాడుకుందామని ఇలా పెట్టుకున్నాను ఇక్కడ. వీటితో పాటు మన దగ్గర ఉన్న విగ్రహాలను ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకొని ఇలా రెడీ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే పెద్ద హడావిడి ఏమీ లేకుండా మనం ఈజీగా పూజను రెడీ చేసేయచ్చండి. నా దగ్గర అమ్మవారి కాయిన్ కూడా ఉంది, అది కూడా నేను ఈ పూజలో పెట్టుకుంటున్నాను. అమ్మవారి ఫేస్ అండి. వీటితో పాటు అమ్మవారికి వాసన కోసం జవ్వాది పౌడర్ని అయితే నేను వాడుతానండి, పువ్వుల పైన అలాగే కలసంలోన వేసుకునేందుకు. వీటితో పాటు నేను చిన్న కాసునైతే తీసుకున్నానండి, ఇది కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంతకు ముందు అయితే వన్ గ్రామ్ తీసుకున్నాను, కానీ ఇప్పుడు గోల్డ్ రేట్ను ఎక్కువగా ఉంది కాబట్టి నేను హాఫ్ గ్రామ్లో అయితే తీసుకున్నాను. నాకు ఫోర్ థౌజండ్ అలా పడిందండి, ఇది హాఫ్ గ్రామ్ కూడా కాదు. పూజలో వాడుకునేందుకు గోమాత అండి.
ఇంకా వెండి పువ్వులు, అష్టోత్తరాలు చదువుకునేటప్పుడు అమ్మవారి దగ్గర వేసేందుకు వెండి పువ్వులు. వీటితో పాటు పసుపు, కుంకుమ, ఆయిల్ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి మనం. ఆకు చెక్కలు, అరటిపళ్ళు, పువ్వులు ఇవన్నీ కూడా నెక్స్ట్ డే నేను రెడీ చేసి పెట్టుకున్నా. అవేమీ ఇక్కడ పెట్టుకోవట్లేదండి నేను. Please like, share and subscribe. ఓం ఐం హ్రీం శ్రీ మాత్రే నమః.